నమస్తే టు ఆల్. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఈ చెప్పబోయే వీడియో ఏంటంటే, ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఎవరైతే ఒక సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ ఇయర్స్ కానీ ఫిఫ్టీ ప్లస్ దాటిన వాళ్ళు, ఇంకా రిటైర్మెంట్ అయిన వాళ్ళు, రిటైర్మెంట్ అయ్యి హెల్త్ అవేర్నెస్, హెల్త్ అవగాహన కోసము ఏమి చెయ్యాలో, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలో, ఎలాంటి ఆయుర్వేద పద్ధతులు మనము పాటించాలో తెలియక సతమతమవుతుంటారు. అలాంటి వాళ్ళ కోసం నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో అదేవిధంగా హౌస్ వైఫ్లు మనము చాలామంది కొంతమంది బయటికి రాలేని పొజిషను వాళ్ళ కోసం కూడా నేను ఈ వీడియో పోస్ట్ చేస్తాను అనమాట. చాలామందికి అండి వన్స్ ఒక సిక్స్టీ ఫైవ్ కానీ సిక్స్టీ ఇయర్స్ కానీ వా వచ్చిన వాళ్ళకి ఏమవుతుందంటే నడుము నొప్పులు కానీ, వాత నొప్పులు కానీ, మడాల నొప్పులు కానీ, మోకాలు నొప్పులు కానీ ఇలాంటివి చాలా వస్తున్నాయన్నమాట. వాళ్ళకు ఆ టైంలో అబ్బా నాకు ఎవరైనా దీనికి మంచి ఒక సర్జరీ లేకోకుండా నాకు ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు అని ఇంటెన్షన్తో చాలామంది ఉంటారు. I mean to say అలాంటి వాళ్ళ కోసం నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఎస్పెషలీ ఆడవాళ్ళు ఎవరైతే ఫిఫ్టీ ప్లస్ దాటి ఉంటారో వాళ్ళు బయటికి రాలేని పొజిషన్, ఇంట్లో మోదన బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇలా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకు, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ హస్బెండ్కి, ఇంకా చాలామందికి చేసి పెట్టి అలసిపోయి వాళ్ళు ఇంకా వంటిండ్లే ప్రపంచం అన్నట్టు ఉంటారనమాట. అలాంటి వాళ్ళ కోసం నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఆడవాళ్ళకి చాలా మందికి ఒబిసిటీ ఉంది. ఆ ఒబిసిటీని మనము ఇంట్లో వండుకొని మనము ఎలాంటి ఆయుర్వేద పద్ధతులు పాటిస్తే, ఎలాంటి యోగా ఆసనాలు చేస్తే మనకు రిజల్ట్ పొందుతామనేది ఈ వీడియో అనమాట. చాలామంది కొంతమంది ఏం చేస్తారు, లక్షలు వేలు ఖర్చు పెట్టేసేసి అక్కడికి పోయి డైట్ తెచ్చేసుకొని ఆ డైట్ కొంతవరకే ఫాలో అవుతారు. తర్వాత అది ఆపగానే మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ యథాప్రకారమే మీ ఒబిసిటీ అనేది పెరుగుతుంది. అలా కాకుండా సమతుల్యమైన ఆహారం తీసుకుంటూ మీ ఒంట్లో కొవ్వు పదార్థాలను, ఫ్యాట్ని డి డిటాక్సేషన్ చేసుకుంటూ, వాటర్ కంటెంట్ని తొలగించి వన్స్ మీరు వెయిట్ లాస్ అయిన తర్వాత ఆ వెయిట్ని మనం ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఇంకా మోకాళ్ళ నొప్పులు ఎలా తగ్గాలి, బీపీ ఎలా తగ్గాలి, డయాబెటిక్ ఎలా తగ్గాలి, మడాల నొప్పులు ఎలా తగ్గాలి. ఇంకా చాలామందికి ఏమవుతుందంటే స్కైటికా ప్రాబ్లం అనేది చాలామందికి వస్తుందన్నమాట. అలాంటి వాళ్ళకు నేను మీకు ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఇవ్వాలని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీ అందరి కోసము నేను ఒక టైం అనేది ఫిక్స్ చేశాను అనమాట. ఏంటంటే ఆ టైము ఫర్ ఎగ్జాంపుల్ మీరు బ్రేక్ఫాస్ట్ చేసి మీ పర్సనల్ వర్క్స్ అనేవి చేసేసుకునేసరికి అందరికీ మోస్ట్లీ లేడీస్కి అయితేనేంటి, జెంట్స్కి అయితేనేంటి, ఇంకా సిక్స్టీ ప్లస్ ఉన్న వాళ్ళకి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని కొంచెం అట్లా ఫ్రెండ్స్తో మాట్లాడుకొని ముచ్చట్లు పెట్టేసుకున్న తర్వాత మీకు ఆబ్వియస్లీ టెన్ టు లెవెన్ అవుతుందన్నమాట. టెన్ టు లెవెన్ టైంలో మనకు కొంచెం లిమిటెడ్గా ఫుడ్ తీసుకొని టెన్ టు టెన్ ఫార్టీ వరకు మీరు క్లాస్ అటెండ్ అయ్యారనుకోండి, మీకు ఎన్నో కబుర్లు చెప్పుకోవచ్చు మనము. ఆ టైమే అందరికీ ఫ్రీ ఉంటుందనేసి మేము ఆ టైం ఫిక్స్ చేసాము. మీకు ఎవరైతే ఇలాంటి ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నారో, మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కావాలి, మాకు కొన్ని యోగాసనాలు చెప్పాలి, ప్రాణాయామ చెప్పాలి, ముద్రాలు చెప్పాలి, ఆయుర్వేద ట్రీట్మెంట్స్, ఆయుర్వేద గురించి మా మనకు మనకు మీకు తెలియ తెలుసుకోవాలని ఇంటెన్షన్ స్వభావం ఉన్న వాళ్ళైతే ప్రకృతి యోగా హెల్త్ కేర్ సెంటర్ని ద్వారా మీకు ఆన్లైన్ క్లాసెస్ జరుగుతాయన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంత మంచి రిజల్ట్ ఉంది కాబట్టి మీ అందరి కోసము నేను టెన్ టు లెవెన్ అనేది రెడీగా ఉంటాను. మీరు ఎంతమంది వస్తారో చూస్తాను. టెన్ టు లెవెన్కి రావడానికి మీకు ఒక వీక్ అంతా ఫ్రీ డెమో క్లాసెస్ చెప్తాను. ఎంతమంది వచ్చినా కూడా, ఎన్ని క్లాసెస్ అయినా సరే టెన్ టు లెవెన్ అనేది మీకు ఫ్రీ ఆన్లైన్ యోగా క్లాసెస్. ఇది యోగా క్లాస్ కాదండోయ్, ఆల్టర్నేటివ్ యోగా థెరపీస్ ఉంటాయి. మీ ఏజ్ గ్రూప్ వాళ్ళకి yoga is not required, alternative yoga therapies అన్నమాట. అలాంటి థెరపీస్ చక్కగా మన ఫ్లోర్ పైన పడుకొని ఎలా చేయొచ్చు, స్టాండింగ్ పొజిషన్లో వండుకొని ఎలా చేయొచ్చు, చైర్లో కూర్చొని ఎలా చేయొచ్చు, లేకపోతే సోఫాలో కూర్చొని ఎలా చేయొచ్చు, లేకపోతే బెడ్ పైన పడుకొని మీ విత్ కంఫర్ట్ అనమాట. మీ కంఫర్ట్తో, ఎట్లాంటి కంఫర్ట్, కిందనే కూర్చోవాలని అది లేదు, స్ట్రిక్ట్ లేదు అని చైర్ అంటే మీకు ఎలా చైర్లో కూర్చోవచ్చు, కింద పడుకోవచ్చు, ఇంకా స్టాండింగ్ పొజిషన్ అంటే మీకు ఎంత కంఫర్ట్, ఎలాంటి పొజిషన్లో కంఫర్ట్ ఉంటే అలా పెట్టి నేను క్లాసెస్ అనేది జరుగుతాయి అన్నమాట. ఇది ఏంటంటే ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళకే పర్టికులర్గా ఏంటంటే ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళకే మనం కరెక్ట్ గైడెన్స్ ఇవ్వాలని ఇంటెన్షన్తో నేను రిటైర్మెంట్ అయిన వాళ్ళకి, ఇంకా చాలామంది హెల్త్ ఇష్యూస్తో సఫర్ అవుతున్న వాళ్ళ కోసం నేను ఈ టెన్ ఓ క్లాక్ అనేది స్టార్ట్ చేస్తున్నాం క్లాసెస్. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు ఎస్ అని పెట్టండి. ఎస్ అని పెట్టి మీ కాంటాక్ట్ నెంబర్ని అక్కడ ఇవ్వండి. ఎంతమంది మాకు వస్తారో అంతమందిని మేము ప్లాన్ చేసేసుకొని with in a two three డేస్లో నేను మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తాను. మళ్ళీ వీడియో చూసేసి మీరు ఆన్లైన్ క్లాసెస్కి ఓకే అనుకుంటే ఎస్ అని పెట్టేసేసి ఆన్లైన్ క్లాస్కి రావచ్చు. నేను మీరు కాంటాక్ట్ నెంబరు నాకు పంపిస్తే ఒక గ్రూప్ తయారు చేసి ఆ గ్రూప్ ద్వారా మీకు లింక్ పంపిస్తాను. ఆ లింక్ ద్వారా మీరు అందరూ నాకు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఇంత మంచి వీడియో, ఇంత మంచి అగా మీకు Free demo classes అనేది జరుగుతుంది ప్రకృతి యోగా హెల్త్ కేర్ సెంటర్. ఎస్పెషల్లీ ఎవరు house wife, retirement employees, sixty plus seventy years ఎవరైనా సరే రావచ్చు ఈ క్లాస్కి. ఇంకెందుకు, thank you. మీకు ఈ నా నుంచి ఈ yoga Ayurveda classes, alternate yoga therapy classes requirement ఉంటే ఖచ్చితంగా ఎస్ అని పెట్టి మీ కాంటాక్ట్ నెంబరు వాట్సాప్లో సారీ డిస్క్రిప్షన్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. మీకు మీతో పాటు ఇంకా మీ స్నేహితులు ఉన్నా కూడా, మీ నైబర్స్ ఉన్నా కూడా, మీ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఈ వీడియో పోస్ట్ చేయండి. ఇంకెందుకు, బాయ్ బాయ్, నమస్తే.